హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to మన ఛానల్. ఈరోజు మన పెద్దల కలప రెసిపీ చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూర ములక్కాడ ఇగురండి. ఇది తయారీ విధానం చూపిస్తాను. 2 ములక్కాయలు, 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు కోసి పక్కన పెట్టుకొని, ఒక గుప్పెడు గోంగూర తీసుకొని పక్కన పెట్టుకున్నాం. స్టవ్ మీద బాండ్లు పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కనిచ్చి కూరకు సరిపడేసాను ఒక 4 స్పూన్లు. ఒక ఎండుమిరపకాయ సన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకొని, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఒక్కొక్క అర స్పూన్ లెక్కన వేసేసుకొని ఏగేటట్టు కలుపుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు. ఈ తాలింపు గింజలు వేగిన తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఒక్క నిమిషం వేయించుకోవాలి. ఒక్క నిమిషం వేగిన తర్వాత ఆ ములక్కాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు కట్ చేసాము, అవి అన్నీ వేసుకొని ఒక్క నిమిషం పాటు కలుపుకుంటా ఉడికించుకోవాలి. ఈ ములక్కాయ ముక్కలకి ఆ పచ్చిమిరపకాయలు ఘాటు, ఉల్లిపాయలు తీయగా ఉంటాయి కాబట్టి ఈ రెండు ములక్కాయ ముక్కలకు బట్టి మంచి టేస్ట్ వస్తుంది కూర. ఒక్క నిమిషం సేపు కలుపుకుంటా వేయించుకోవాలి. చూసారా, ఉల్లిపాయలు ఈ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. ఒక నిమిషం ఇట్ట వేయించుకొని ఇప్పుడు పసుపు ఒక అర స్పూను, కారం ఒక స్పూను, కళ్ళుప్పు వేస్తున్నాను. కళ్ళుప్పు వేసేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. అప్పుడు ఈ ములక్కాయ ముక్కలకి ఉప్పు, కారం, పసుపు అంతా పట్టుద్ది. మనం ముందే గోంగూర వేసామంటే ములక్కాయ ముక్కలకు బట్టి పుల్లగా ఉంటాయి. ఈ ఉప్పు కారం అంతా కలిసేటట్టు కలుపుకొని ముక్కలు మునక నీళ్ళు పోసుకొని అంతా ఒకసారి కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి ఒక్క నిమిషం, ఆ నీళ్ళన్నీ ఇనికేదాకా. పుల్లగా ఉండే గోంగూర ఒక గుప్పెడు తీసుకొని సన్నగా తరిగేసుకోవాలి శాఖతో.
ఆకులు ఆకులు వేసుకుంటే కొంచెం ఆకులు ఆకులుగా ఉంటుందని సన్నగా తరిగాను. తీసి ఒక గిన్నెలో వేసుకొని నీళ్ళు పోసి ఒకసారి ఆ నీళ్ళు వంచేసుకొని మళ్ళీ నీళ్ళు పోసి పక్కన పెట్టేసుకొని, ఇప్పుడు ఇది ఉడికింది ఒక్క నిమిషానికి. ఇది మూత తీసి ఇంకొంచెం ఈ నీళ్ళన్నిటికి ఆయిల్ పైకి వచ్చేటట్టు తేలుతున్నట్టు ఉడికించుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న గోంగూర తీసి నీళ్ళలో నుంచి ఈ కూరలో వేసేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టి ఇంకొక నిమిషం ఉడికించుకోవాలి. గోంగూర ఒక్క నిమిషానికే మెత్తబడిపోద్ది, నీళ్ళు ఏమి వెయ్య అవసరం లేదు. ఇంక మనం లాస్ట్లో ఆయిల్ అంతా పైకి వదులుతుందన్నప్పుడు కూర రెడీ అయినట్టు కలిపి ఇంకొకసారి మూత పెట్టుకొని ఒక్క నిమిషం ఉడికించుకొని హైలో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మంచి రుచి వస్తుంది కూర. చూసారా, ఆయిల్ అంతా పైకి తేలింది. ఇప్పుడు చికెన్ మసాలా ఒక స్పూన్ వేసుకొని ధనియాలు, తెల్లగడ్డ, చెక్క మొగ్గ వేసి మిక్సీ పట్టిందేనండి, నేను ఇంట్లో చేసినది అనేది. ఇదేసి కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసి కలిపేసుకొని బౌల్లోకి తీసుకోవటమేను. అన్నం లేకైనా చపాతీ లేకైనా చాలా బాగుంటుందండి ఇది. ఒకసారి అయినా చేసుకోండి, మిస్ కాకండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదంతా ముక్కలకు బట్టి ఎక్కువ పులుపు ఉండదు, చాలా టేస్ట్ ఉంటుంది.